ఎవరిని పంపించకుంటే చాలు. కరెక్ట్ టైంకి వెళ్ళిపోయినారు. ఇప్పుడు కూడా ఆడలు కూడా అంత దూరం పోయినారు. ఎక్కకూడదు అనవసరంగా అందరినీ ఎక్కించారు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవం సందర్భంగా స్వామివారికి పూజా పునస్కారాలు నిర్వహించి ఇవాళ ఈ రాష్ట్రము, దేశము సుభిక్షంగా సురక్షితంగా ఉండాలని, ఇవాళ ఈ ఉగ్రవాద మూకలపైన రాక్షస శక్తుల మీద పోరాటం చేస్తున్న ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఆశీర్వచనాలు అందించాలని, ఒక చెడు చెడు దృష్టితో మన వైపు చూస్తున్న వారిని శిక్షించాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మవరం ప్రజానికానికి, యావత్ తెలుగు జాతికి, యావత్ భారత జాతికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.